సో హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? <clears throat> ఈరోజు వీడియో ఏంటంటే, సో మనకి న్యూ ఇయర్ దగ్గరకు వస్తుంది, మన ఇయర్ కూడా అయిపోక వస్తుంది. సో మన ఇప్పటి నుంచి మన క్యాలెండర్లు కూడా ప్రిపేర్ చేసి పెట్టుకుంటేనే మన కస్టమర్లు వస్తూ ఉంటారు. సో మనకి నెక్స్ట్ మంత్ నుంచి మనకి స్టార్ట్ అవుతాయి అన్నమాట. సో ఆ లెక్క ఈ మంత్ నుంచే స్టార్ట్ అవుతాయి ప్రీ బుకింగ్స్. సో అందుకని చెప్పి నేను ఏం చేశానంటే ఒక క్యాలెండర్ చేశానండి. మీరు ఇంకా ఉన్నాయి, నేను లాస్ట్ ఇయర్ కూడా చేసినవి కూడా ఉన్నాయి, ఒకసారి మీరు చూడాలా కూడా చూడండి. సో ఈరోజు ఏంటంటే ఒక వీడియో చేస్తున్నాను, అది కూడా క్రిస్టియన్స్ గురించి. లాస్ట్ టైం ఏంటంటే మనం హీరోస్ గురించి లేదంటే మన ఫొటోస్ పెట్టుకొని చేస్తే ఎలా ఉంటుంది అనేది. ఈ ఇయర్ ఏంటంటే దేవుడి మీద చేశాను అనమాట. సో నెక్స్ట్ ఇయర్ ఇంకా ఇంకా వస్తూ ఉంటాయి షాప్ బ్యానర్లు, షాపుల గురించి క్యాలెండర్లు వస్తూ ఉంటాయి. సో ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక్కడ నేను ఏం చేస్తానంటే ఇది క్లిక్ చేసుకున్నానండి. క్లిక్ చేసుకొని ఇమేజ్ సెర్చ్లో ఓపెన్ చేస్తున్నానండి. ఇమేజ్ సెర్చ్ ఓపెన్ చేస్తే మనకి ఈ టైప్ వస్తుందన్నమాట. వచ్చిన తర్వాత ఇక్కడ నేను ఏం చేస్తానంటే 2025 క్యాలెండర్ PNG అని కొడుతున్నానండి. చూడండి, నేను PNG అని కొడుతున్నాను, మనకు PNGలు అయితే వస్తాయన్నమాట. సో ఇప్పుడు మీరు నచ్చిన PNG తీసుకోవచ్చు అనమాట. సో మీరు నచ్చిన PNG తీసుకోండి. నాకు PNG ఏం అక్కర్లేదు కాబట్టి నేనైతే మామూలుగా వచ్చేస్తున్నాను. సో ఇదైతే నాకు నచ్చిన అనిపించింది, దీన్ని తీసుకున్నాను. తీసుకున్న తర్వాత బ్యాక్ వస్తున్నానండి. బ్యాక్ వచ్చిన తర్వాత పిక్సెల్ యాప్ ఓపెన్ చేసుకున్నాను. ఓపెన్ చేసుకుంటే మనకైతే ఇలాగైతే వస్తుందన్నమాట. వచ్చిన తర్వాత నేను క్యాన్సిల్ నక్కున్నాను. క్యాన్సిల్ నక్కున్న తర్వాత దీన్ని డిలీట్ చేసుకున్న తర్వాత దీంట్లో ఏం చేస్తానంటే ఇమేజ్ సైజ్ వచ్చేసరికి 210 297 97. ఇదేంటంటే A4 size అనమాట. A4 size వచ్చేసరికి 210 297, ఇది A4 size అనమాట. మనం A4 printing కావాలని అంటే ఎక్కువ మన A4 సైజుకి చూసుకోండి ఎప్పుడైనా సరే, అప్పుడు మనకి ఎడిటింగ్ అనేది బాగా వస్తుంది. క్యాలెండర్ అన్నప్పుడు ఇదే సైజులో వస్తుంది అనమాట. తర్వాత వచ్చేసరికి ఇప్పుడు ఏం చేస్తారంటే ఫ్రమ్ గ్యాలరీ చేసిన తర్వాత ఇక్కడ మనకి ఒక ఫోటో తీసుకోవాలండి. ఏదైనా పర్లేదండి, మనకి పిక్చర్ మనకి ఏ ఫోటో అయినా పర్లేదు, కానీ చూడటానికి మంచిగా లుక్లో ఉంటే చాలు అనమాట. అది ఏ ఫోటో అయినా పర్లేదు. సో నేనైతే ఒక ఫోటో తీసుకున్నాను కదా, ఆ ఫోటో ఏంటంటే సో ఇదనమాట అది. సో తీసుకున్న తర్వాత మీకు ఎంత కావాలో చూసుకొని దాని దగ్గరికి పెట్టుకోండి. సో నేనైతే ఇలా పెట్టుకున్న తర్వాత దీనికి ఏం చేస్తానంటే కొంచెం కలరింగ్ అనేది ఇచ్చుకుంటున్నానండి. కలరింగ్ అనేది ఎలా ఉండాలంటే నీట్గా ఉండాలి, చూడటానికి కూడా మంచి లుక్లో అనిపించాలి. సో అలాగ ఉండాలి. నేను కొంచెం ఇది పెంచుకున్నాను, తర్వాత వచ్చేసరికి తగ్గించుకున్నాను, కొంచెం తగ్గించుకున్నాను. సో మనకి ఏంటంటే ఒక లుక్లో కనిపించడం కోసం. సో తర్వాత వచ్చేసరికి నేనైతే ఇది పెంచుకుంటే పెంచుకోవచ్చు, తగ్గించుకుంటే తగ్గించుకోవచ్చు అనమాట. మనకైతే తగ్గించి అనిపించింది. తర్వాత వచ్చేసరికి ప్లస్ బటన్ గ్యాలరీ క్లిక్ చేసుకున్నానండి. క్లిక్ చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు డౌన్లోడ్ చేసుకున్నాం కదా పిక్చర్స్లో, సో అది తీసుకోవడం జరుగుతుంది అనమాట. దాన్ని ఏం చేస్తానంటే పిక్చర్స్లో దీన్ని క్రాప్ చేసుకున్నానండి. సో చేసుకుంటే మనకి ఈ టైప్ వస్తుంది అనమాట. చూసుకోండి, మనకి ఇక్కడ లోగోస్ కనిపిస్తున్నాయి. సో మనం ఇక్కడ మనకి చూసుకుంటే మనకి ఇక్కడ మనకి లోగోస్ కనిపిస్తున్నాయి, PNG tree, PNG tree అని. సో మనం ఏం చేస్తామంటే వైట్ కలర్ పెట్టుకోవడం వల్ల మనకి ఏంటంటే మిక్స్ అయిపోద్ది అనమాట, కనిపిస్తుంది అనమాట. చూసారు కదా. సో కనిపిస్తుంది, ఎక్కడ కనిపిస్తుంది? ఈ చిన్న చిన్న మీటర్ల పేర్ల మీద కనిపిస్తూ ఉంటుంది, మొత్తం కనిపించదు. తర్వాత వచ్చేసరికి దీన్ని లాక్ వేసుకొని దీని అయితే కొంచెం కింద కనుక్కున్నానండి. మనకి ఏంటంటే కొంచెం ఎక్కువ కనిపించింది, ఇలా కనిపించింది. తర్వాత దీన్ని లాక్ వేసుకొని సో దీన్ని ఏం చేస్తానంటే బ్రైట్నెస్ కొంచెం పెంచుకున్నానండి. మనకి ఏంటంటే ఇలా కావాలనిపించింది. తర్వాత వచ్చేసరికి సో దీన్ని లాక్ వేసుకున్నాం కదా, సో దీన్ని లాక్ ఓపెన్ చేసుకొని తర్వాత వచ్చేసరికి ఇక్కడ మనకి ఇది ఉంటుందండి పొజిషన్స్లో. సో క్లిక్ చేసుకున్న తర్వాత మనకి ఈ టైప్ వస్తుంది అన్నమాట. దీంట్లో ఇది క్లిక్ చేసుకోవాలి. ఫస్ట్ ఇది క్లిక్ చేసుకుంటే మనకి ఈ టైప్ వస్తుంది అన్నమాట. ఇప్పుడు మీరు ఏ గాడికి ఉపయోగించాలనుకుంటున్నారు ఆ గాడి అయితే పెట్టుకోవాలండి. సో నేనైతే ఫోటో రూమ్లో రిమూవ్ చేసి పెట్టుకున్న యేసుప్రభు గారి ఇమేజ్ తీసుకోవడం జరుగుతుంది అనమాట. సో యేసుప్రభు గారి ఇమేజ్ దీన్ని తీసుకున్నాను. సో మనం ఏ ఫోటో తీసుకుంటున్నామో, ఏ ఇమేజ్ తీసుకుంటున్నామో, అది క్రిస్టియన్స్ అయితే ఏ ఇమేజ్ తీసుకుంటున్నామో, ఏ ఫోటో తీసుకుంటున్నామో ఆ ఫోటో తగ్గట్టుగా పెట్టుకోవాలండి మన ఇమేజెస్ అనేది, అది కొటేషన్ అనేది. సో నేను ఈ ఫోటో తీసుకున్నాను కాబట్టి సో ఇక్కడ పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత దీని అయితే ఇలా అనుకున్నాను. అనుకున్న తర్వాత మీరు అడగవచ్చు, బ్రో కింద కనిపిస్తుంది ఎలా పెట్టుకుంటారు ఏంది కథ అని అడగవచ్చు. నేను చేస్తాను చూడండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా చిన్న చేసుకొని అయినా కానీ మనకి ఇలా కింద కనిపిస్తుంది. ఇప్పుడు ఏం చేయాలంటే సో చూడండి, నేనైతే బ్యాక్ అనుకుంటున్నానండి. బ్యాక్ అనుకుంటే కాదు, ఫ్రంట్ అనుకోవాలి. తర్వాత వచ్చేసరికి నేను ఏం చేస్తానంటే షేప్స్లోకి వెళ్తున్నాను. సో మనకి ఇక్కడి నుంచి ఇక్కడ దాకా ఇలా పెట్టుకొని టిక్ మార్క్ ఇచ్చుకున్నాను. టిక్ మార్క్ ఇచ్చుకున్న తర్వాత దీన్ని ఏం చేస్తారంటే క్యాలెండర్ కింద కింద పంపించుకోండి. సో తర్వాత వచ్చేసరికి ఏసుప్రభు ఫోటో కూడా కింద పంపించుకోండి. అప్పుడు మనకి ఏమవుతుందంటే కరెక్ట్గా ఫిట్ అయిపోద్ది అనమాట. మనం ఇంకా ఎక్కువ తక్కువ లేకుండా చేసుకోవచ్చు. సో ఇక్కడికైతే మొత్తం ఓవరాల్గా అయితే అయిపోయిందండి. ఇంక ఎడిటింగ్ అంతా అయిపోయినట్టును. సో తర్వాత వచ్చేసరికి ఇక మీరు కొటేషన్ పెట్టుకుంటారో లేదంటే ఏ పెట్టుకుంటారో మీ ఇష్టం. అయితే కొటేషన్ కూడా అదే దాని ఏమంటారు, సారీ వాక్యం కూడా రాసినానండి. మనకి మాటలు అనమాట, దేవుని మాటలు అనమాట. ఆ దేవుని మాటలు కూడా నేను రాసుకున్నాను. నేను టైప్ చేయొచ్చు, కాకపోతే మనకి టైం వేస్ట్ అవుతుంది చెప్పేసి నేనైతే టైప్ చేయకుండానే పెట్టేస్తున్నాను. చూసుకోండి ఇక్కడ మనకి ఇక్కడ ఏం చేస్తే మనకి ఇక్కడ ఫోటో ఏంటంటే గొర్రెపిల్ల భయపడుతున్నట్టు ఉంది. సో భయపడుతున్నప్పుడు భయపడకము, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నాను, యిర్మీయా గ్రంథము ఇంకా సంథింగ్ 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 ఇదంతా తీసుకున్నాను అనమాట. సో మనకి ఈ టైప్ వస్తుంది అనమాట. సో దీన్ని మనం క్యాలెండర్ కంటే క్యాలెండర్కి ఇచ్చుకోవచ్చు, అది ప్రింటింగ్ అంటే ప్రింటింగ్ ఇచ్చుకోవచ్చు, దీన్ని ఇలాగంటే ఇలాగ వాడుకోవచ్చు. మనం ఇంకా దేనికంటే దాన్ని చేసుకోవచ్చు అనమాట. దీన్ని ఇంకా మనం పెద్ద చేసుకోవాలంటే పెద్ద చేసుకోవచ్చు అనమాట. సో నేనైతే పెద్ద చేసుకోవచ్చు అనమాట. ఇలా మనం చేసుకొని వాడుకోవచ్చు అనమాట. సో ఇది నీట్గా వచ్చిందో సో ఇట్లా చేసుకోవచ్చు అనమాట మనం అయితే. సో వీడియో అయితే గైస్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. So thank you.